ఏమండి చెప్పండి.
పాస్టర్ గారు, మీరు ఇప్పుడు ఇద్దరు ఉన్నారు ఇక్కడ, ఇద్దరు పాస్టర్స్ ఉన్నారు. మీరు అసలు బైబిల్ ఏం బోధిస్తుంది?
బైబిల్ సత్యం బోధిస్తుందండి, ఖచ్చితంగా ఎందుకు బోధించరు?
మీరు సత్యాన్ని బోధిస్తున్నారా? మీ పాస్టర్స్ అందరూ సత్యాన్ని బోధిస్తున్నారా? మరి మీరు సత్యాన్ని బోధిస్తున్నప్పుడు ఇతర హిందూ గ్రంథాల గురించి, రామాయణం గురించి, వాళ్ళ గురించి మీకెందుకండి?
సత్యాన్ని బోధిస్తున్నారు
మీరు ఎందుకు బోధిస్తున్నారు?
కదండి, కదండి, కదండి. బైబిల్ గురించి వీళ్ళకి ఎందుకండి?
మీరు మాట్లాడుతున్నారు కాబట్టి వాళ్ళు మాట్లాడుతున్నారు.
బైబిల్ గురించి ఎవరు మొదట ఎవరు మాట్లాడారు మీరు తీయమనండి,
మీరు మొదట
మొదట ఎవరు మాట్లాడారు తీయండి
రిపోర్ట్
మాట్లాడారు
సార్.
తీయమనండి, ఎవరు మాట్లాడారు? యూట్యూబ్ ఛానల్ ఉండండి ఫస్ట్
కాబట్టి వాళ్ళు వస్తున్నారు.
ఎవరన్నారు అలాగని? ఇప్పుడు మేము మాట్లాడడం అని అన్నారు కదా, ఎవరి మీద ఎవరు వీడియోలు పెట్టారు మీరు చూడండి. రోజు యూట్యూబ్ ఛానల్ ఎక్కడ జరిగాయి, ఎక్కడ జరిగాయి నాకు చూపించాలి, మీరు అన్నారు కదా.
ఇలా కంటిన్యూస్ గా జరుగుతున్నాయి కదా హిందువులకి క్రైస్తవులకి మధ్య. అతను ఇట్లా ఇతను ఇట్లా అని మీరేమో వాళ్ళు ఇట్లా అని మీరు అంటారు, వీళ్ళేమో ఆ పాస్టర్ని ఇట్లా అని చెప్పి ఇట్లా జరుగుతున్నారు.
వాళ్ళు పాస్టర్స్ మొత్తాన్ని టార్గెట్ చేస్తారు కదండి. మీరు ఒక మాట అడుగుతాను, భారతదేశం ఎవడు బాబు గారి సొత్తు?
ఎవరు బాబు సొత్తు కాదు.
వీళ్ళు ఏం చెప్తారో తెలుసా? ఎవరు ఏమంటారు? మా హిందూ దేశం ఇది కాదని అనమనండి. Hamara Prasad గారు ఎన్నిసార్లు అన్నాడు ఆ నోటితోని?
అసలు హిందూ అని ఎక్కడ రాసింది ఆ గ్రంథాల్లో?
ఆ నడమని చెప్పండి, మా దేశం ఇది, మేము అద్దుకుంటున్నాం అంట,
అది ఎక్కడుంది? ఇది సింధు.
వీళ్ళు పోలీసులు ఇన్వెస్టిగేషన్ తప్పు పట్టిస్తున్నారు పాస్టర్లు అంటున్నారు.
మేము అద్దుకుంటున్నాం. మరి
వీళ్ళు పక్కాగా రాజ్యాంగాన్ని చట్టాన్ని తప్పు పట్టిస్తూ ఉంటారు.
చట్టంలో లేని మాట్లాడుతున్నారు కదా, ఉన్నాయా?
చట్టంలో లేని మాటలు మాట్లాడతారు.
కాదండి, చట్టం అందరినీ సమానం అందా, వ్యతిరేకించిందా?
అందరినీ సమానమే.
మీరు ఒక మాట అడుగుతాను, సూటిగా చెప్పండి. ఇప్పుడు మీ స్టూడియోలో ఎవరు ఏ మతాన్నైనా ప్రకటించుకునే హక్కు ఈ భారతదేశంలో ఉన్న పౌరుడికి ఉందా లేదా?
చెప్పండి. ఉంది ఉంది.
మరి వీళ్ళు ఎవరండి అడగడానికి? ప్రైవేట్ పోలీసింగ్ చేస్తారు, మీకు ఆవిడ పర్మిషన్ ఉందా అని అడుగుతారు. వీళ్ళు ఎవరు ఇచ్చాడు హక్కు? వీళ్ళు ఎవరు అడగడానికి? praveen pagadala గురించి ఇంకొక మాట చెప్తాను. ఆయన గురించి ఎక్కడికి వెళ్ళాడు, ఏం చేశాడని డౌట్ అంటారు. ఆయన మీటింగ్కి వెళ్తున్నాడు, కావాలంటే రమ్మనంటే ఆయన మీటింగ్స్ వాల్ పోస్టులు కూడా చూపిస్తాం.
వాల్ పోస్టర్లు ఉన్నాయి కదా,
వాల్ పోస్టులు మీటింగ్ పెట్టిన వాళ్ళ గురించి చూపిస్తాం.
అన్న మీరేం చెప్తారా?
మీటింగ్ లో మీటింగ్ షెడ్యూల్ ఉంటున్నప్పుడు లేదని ఆయన
మీటింగ్ షెడ్యూల్ ఉంది.
మీరేదో రాస్తున్నారు కదా.
మాట్లాడాడు. ఎంతవరకు సమంజసం చెప్పండి? ఈయన ఎలా మాట్లాడతారు?
లేదండి, చూసే ప్రజలకు అర్థమవుతుంది ఎవరు ఏం మాట్లాడుతున్నారు అనేది.
కాదు, ఈయన కాదండి, ఈయనకి ఏమైనా పూర్తి ఒకవేళ వివరణ ఉంటే పాస్టర్లు అలాగన్నారు, మీ వాళ్ళే చంపేశారండి, ఈయనకి ఏమైనా ఉందా? ఒక ఆడియో కాల్ బయట పెట్టమనండి, ఒక వీడియో కాల్ చూపించమనండి, లేదంటే వీడియోస్ ఏమైనా ఉంటే చెప్పమనండి, ఆధారాలు పెట్టమనండి.
మీ ఇద్దరు ఒక నిమిషం ఉంటే అన్న, నాది ఒక ప్రశ్న అన్న. అంటే నేను మిమ్మల్ని చాలా ప్రశ్నలు అడుగుదాం అనుకున్నాను. నేను ఇక్కడ ఎవరికి ఒత్తాసు పలకాలన్నంత ఇదైతే నాకు లేదు. నేను నా జర్నలిజం దాని మీద ఇరు వర్గాల్ని అడగాల్సిన ప్రశ్నలు నేను అడుగుతున్నాను. ఆ కోవలోనే మిమ్మల్ని కూడా అడుగుతున్నాను. ప్రశ్నించే ప్రతి ఒక్కరిని హిందూ సమాజం చంపేస్తుందన్న.
సార్ పాయింట్ 1
మీరు పెట్టిన పోస్టులోనే అరే పిచ్చుకొక్క అజయ్గా నీకు త్వరలోనే కత్తి మహేష్ ప్రవీణ్ పగడాలకు పట్టిన వస్తుందిరా. ఏంటన్నా ఇది?
సార్, కత్తి మహేష్ని చంపింది ఎవరు?
ఎవరు అతను యాక్సిడెంట్ లో చంపారు.
హిందువులు చంపారా? హిందువులు చంపారా?
ఏమో అది కూడా అట్లాగే చేశారేమో, అది కూడా అట్లాగే చంపారేమో.
ఇంతకుముందు ప్రశ్న చేసావు కదా, నేను అడిగిందా సామని చెప్పు. నువ్వే ఇప్పుడే అన్నావు యాక్సిడెంట్ చచ్చిపోయింది అంటావు.
అవునన్నా, ఇప్పుడు కత్తి మహేష్ యాక్సిడెంట్ లో ఇప్పుడు మీరు పెట్టింది ఏంటి? కత్తి మహేష్ ప్రవీణ్ పగడాలకు పట్టిన గతి వస్తుందిరా మీకు బాను.
శశి కదా సార్ బాను, ఒకటి మళ్ళీ ఊరికే మర్చిపోతుంటా, ఒక్క నిమిషం బాను. ఇప్పుడు నేను కత్తి మహేష్ గురించి అంటే నువ్వు యాక్సిడెంట్ చనిపోయినావు అన్నావు. హిందువులు చంపారా అంటే కాదు, యాక్సిడెంట్ చనిపోయాను. అర్థమైందా? నువ్వు మళ్ళీ ఏమంటున్నావు? మళ్ళీ మాట మార్చు, మాట మార్చు కొద్దిగా నేను అడుగుతున్నాను, దీనికంటే ముందు ఒక ప్రశ్న అడిగినా మళ్ళీ సార్,
మాట మార్చలా మీరే, అది కూడా మీ వాళ్ళే చేశారేమో అన్నాను నేను. అరే పిచ్చి కుక్క అజయ్గా ఏమడిగాను?
దానికంటే ముందు ఒక ప్రశ్న అడిగినా అంటే ప్రశ్నించేవా ప్రతి ఒక్కరిని హిందువులు చంపుతారా అని. ప్రశ్నించింది ఎవరు, హిందువులు చంపింది ఎవరు చెప్పు. ఒక ఆధారం చూపించిన, ఒక ఆధారం చూపించాను నేను.
ఇప్పుడు praveen పగడాల గారిని ఇప్పుడు చంపింది ఎవరంటారు మరి?
హిందువులా?
చాలా మంది క్రైస్తవులందరూ హిందువులే అంటున్నారు.
నేను కేసు పెడతామని నేను చెప్తున్నా.
100% పెట్టుకోవచ్చు, ఫేస్ చేస్తా 100%, 100%.
హిందువులా అంటే ఇప్పుడు నువ్వేం చెప్తున్నావు అంటే మేము హిందువులు చంపారని చెప్పి ఫిక్స్ అవుతున్నావా?
మీరు పాయింట్కి వచ్చారు, ఆగనా?
ఆ గ్రాహం స్టైన్ ఎవరు చెప్పారు? గ్రాహం స్టైన్ ఎవరు చెప్పారు?
ఒక్క నిమిషం,
చెప్పు, గ్రాహం స్టైన్
మత మార్పిడి చేసినప్పుడు వాళ్ళు అక్కడ ఏం జరిగింది చెప్తేనా
ఎవరు చెప్పారు? హిందువులు కాదా? గ్రాహం స్టైన్ ఎవరు చెప్పారు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
నేను చెప్తేనా
చెప్పు.
జాన్ అన్న, ఒక్క నిమిషం అన్న, నన్ను కూడా మాట్లాడండి.
అన్న ఇప్పుడు నువ్వు ఏమన్నావు అంటే నాతోని ప్రవీణ్ చంపింది హిందువులే అని చెప్పేసి డిక్లేర్ చేస్తున్నావు. డిక్లేర్ చేస్తున్నావా?
డిక్లేర్ చేస్తున్నా 100%.
డిక్లేర్ చేస్తున్నావా? ఓకే, దీన్ని నేను లీగల్ చూసుకుంటా నేను 100%.
ఓకే, లీగల్ చూసుకోండి. మరి మీరు ఎలాగా ఆయన దీన్ని కట్ చేయొద్దు.
దీన్ని కట్ చేయొద్దు, దీన్ని కట్ చేయొద్దు, దీన్ని కట్ చేయొద్దు.
praveen Pagadala పాస్టర్ గారు తప్పతాగాడని మీరు ఎట్లా డిక్లేర్ చేశారు?
చేస్తే మాత్రం ఒప్పుకోను. ఎవరు చూశాను,
మీకేం రైట్ ఉందని హత్య చేశారు? పోలీసు వాళ్ళు
మీతో వచ్చాడు చూస్తే
ఆ వీడియో
చెప్పారా?
కాదన్నా,
చూసా,
పోస్ట్ మార్టంలో చెప్పారా?
చూసావా?
వీడియో
మీతో కలిసి తాగాడా?
పోలీసు వారు పోస్ట్ మార్టం, ఆగండి మీరు ఒక్క నిమిషం.
చూశానయ్యా, వీడియో
వీడియో చూస్తే ఆయన
లేదు, ఆయన పెగ్గు పోసింది ఆయనే,
చూసా, కొట్టే కొట్టి
కొట్టారేమో,
పెగ్గు
చూపించు
ఆ కొడితే
పోసింది
మరి,
బాడీ
ఆయనే.
కొడితే కొట్టి చూపించు మరి.
తట్టుకోలేక కొన ఊపిరితో ఉన్నాడేమో.
పోలీసులు ఏం చెప్పారు? కొట్టినని చెప్పారా?
మరి మీరు ఎలా డిక్లేర్ చేస్తారు? తప్ప తాగాడని మీరు ఎలా డిక్లేర్?
పోలీసులు కొట్టారని చెప్పారా?
మీ మీద 100% కేసు పెడతా.
పోలీసు కొట్టారని చెప్పారా?
ఇదే పంజాగుట్ట పోలీసు మీ మీద కేసు పెడతా.
సరే పెట్టు.
పెట్టండి.
పోలీసు కొట్టారని చెప్పారా? పోలీసు కొట్టారని చెప్పారా?
పోలీసులు కొట్టేదేంటి?
తాగారని చెప్పారా?
తాగాడని చెప్పారా?
తాగారని చెప్పారా?
మినిమం
మరి తాగారని చెప్పారా?
తాగాడని చెప్పారు.
తాగారని చెప్పారా?
మీరు ఎలాగా పెట్టారన్నా?
ప్రసాద్ గారు, ఆ ఇన్సిడెంట్
మీరు ఎలా పెట్టారు?
కొట్టారని చెప్పలే, తాగారని చెప్పారా?
అది కాదయ్యా, మీరు హిందువులు చంపారని చెప్పి మీరు తీరి చెప్పినప్పుడు
పోస్ట్ మార్టం రిపోర్ట్ ఖచ్చితంగా ఏమని వస్తుందంటే డాష్ డాష్ తాగి బండి కంట్రోల్ కాకపోవడంతో వచ్చాడని వస్తుంది.
అవును, నాకు చెప్పినా కదా ఇంతకుముందు, నాకున్న రెండు
మరి మీరు ఎలా డిక్లేర్ చేశారు?
వచ్చాడు కదా,
అంటే
టీవీ చెప్పాను కదా.
చచ్చాడని పెట్టాడు.
మీరే తాగించి మీరే చంపించారా?
అరే పెట్టు, ఆ కేసు అక్కడ పెట్టు, పోలీసులు కేసు
మరి మీరే తాగించారా?
ఇప్పుడు మమ్మల్ని
మీరు ఎలా డిక్లేర్ చేస్తారు?
పెడతారా అని
ఈయనే
మీరు ఎలా డిక్లేర్ చేశారు?
అంటున్నారని అన్నావు, వాళ్ళు కేసు పెట్టమంటున్నావు.
తాగించాడు, ఈయనే
కేసు పెట్టయ్యా,
మమ్మల్ని పెట్టానా, మమ్మల్ని అంటున్నారని ఈయన
తాగించి పెగ్గు కలిపాడు ఈయన.
అనుమానం ఉంటే పోయి కేసు పెట్టు.
అంటున్నాడు, కేసు పెట్టని ఈయన అంటున్నాడు, మమ్మల్ని అన్నారని బాధేసింది అంటున్నాడు, కేసు
అరే
అంటే కాదు కాదు ప్రసాద్ అన్న, ఇప్పుడు నెక్స్ట్ ఎవరిని
పెట్టమంటున్నాడు. రెండు మాటలు ఎలా మాట్లాడుతున్నారు?
ఫస్ట్ పాయింట్ అవునా?
చంపాలో కూడా టార్గెట్ మీరు ఆల్రెడీ ఫిక్స్ చేశారు అంతేగా. మరి ఇప్పుడు
అంతేగా మరి.
సరే,
అజయ్ పాస్టర్ ఉన్నారు కదా, ఎందుకన్నారు అజయ్ పాస్టర్ని?
ఫస్ట్ పాయింట్
నెక్స్ట్ మీకు భానుగారు మీకు ఇంకో క్వశ్చన్ చెప్పాలి. నాకు వైజాగ్ లో ఫోన్ కాల్ వచ్చింది, థ్రెటనింగ్ కాల్ ఏంటో తెలుసండి, హనీ జాన్సన్ ని చంపేస్తాం, నీకు కాల్ కావాలని నేను ఇస్తాను రికార్డు.
పోస్ట్ ఏదది?
అది ఫస్ట్ ఇది డ్రింక్ అండ్ డ్రైవ్.
ఇది కాదు, ఇది కాదు, కాదు కాదు కాదు. ఇప్పుడు ఒక్క నిమిషం, మన కత్తి మహేష్ ఇప్పుడు కత్తి మహేష్ ఒక సంఘటన జరిగింది.
అజయ్ పాస్టర్ ఫస్ట్ లో మీరు పెట్టారు.
కత్తి మహేష్ ఎవరు చంపిండు? హిందువులు చంపారా? ప్రవీణ్ పగడాలని ఎవరు చంపారు? హిందువులు చంపారా? మరి ప్రశ్నించే వాడిని చంపుతారు, హిందువులు చంపుతారు అని చెప్పి నువ్వు ఎట్లా డిక్లేర్ చేస్తావు? తప్పు కదా అది. సో నీకేదైనా అనుమానం ఉంటే ప్రశ్నించు, లేదా కేసులు ఫైల్ చేయి, కానీ ఫలానా వ్యక్తులే చేశారు అని చెప్పడం తప్పు. నెంబర్ 1 పాయింట్. ఇప్పుడు నేను ఒక 5 పాయింట్లు మాట్లాడుతాను, ఎందుకంటే మనం డిస్కస్ చేశారు కాబట్టి.
ఇన్ని కోట్ల మంది
కాదన్నయ్య,
ఒక్క నిమిషం ఆగండి,
ప్రజల్లో
ఫలానా
ఆయన
ఇచ్చినటువంటి 5 మీద
కాదన్న
అన్నదానికి
ఎందుకు అనుమానం వచ్చింది?
ఒక్క నిమిషం, ఫలానా
ఒక్క నిమిషం మీరు ఆగండి.
ఇన్ని కోట్ల మంది ప్రజల్లో మీ మీద ఎందుకు అనుమానం వచ్చింది?
వ్యక్తులు 1 మినిట్, నా ఒక్క మాట, ఫలానా వ్యక్తి చేశాడని తప్పు అన్నప్పుడు ఆయన
మరి మా పేర్లు నాయన
ఒక నిమిషం, ఒక నిమిషం ఆగండి,
తాగి చచ్చిపోయాడు అన్న తప్పు కాదా?
మా పేరు
తాగి
ఆగండి, ఆగండి.
చెప్తే మళ్ళా
చచ్చిపోయాడు అన్న తప్పు కాదా? ఫలానా వ్యక్తి చేశాడు అన్న తప్పు అని
ఇప్పుడు ఒక
మళ్ళా
అన్నప్పుడు
నిమిషం ఆగండి.
మాట్లాడతారు.
కత్తి మహేష్ అనే అతను ఎలా ప్రశ్నించాడో ఈ సమాజంలో అందరికీ తెలుసు.
దానికి కూడా ఎలా సమాధానం చెప్పినా కూడా అందరూ తెలుసు.
ఓకే, praveen pagadala గారు కూడా ఉన్న పాస్టర్స్ లో ఆయన స్థాయిలో ఎలా డిబేట్ చేశారో మనువాదం మీద, బ్రాహ్మణవాదం మీద చూశారు, ఆయన కూడా అయిపోయాడు.
నేను కూడా ఒక్కసారి అదే కత్తి మహేష్ తోటి, అదే కత్తి మహేష్, అక్కడి నిమిషం ఆగబ్బా, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగని చెప్పిన అరే అంతకుముందు నేను సమాధానం చెప్పని, అంతకుముందు దానికి సమాధానం చెప్పని అన్నాడు.
ఇప్పుడు ఉన్న వాళ్ళలో వీళ్ళ తర్వాత ఇంక ఉన్నటువంటి, ఆగండి, నా ప్రశ్న కంప్లీట్ అవ్వండి. ఉన్న వాళ్ళలో పాస్టర్ అజయ్ పాస్టర్ కూడా ప్రశ్నిస్తున్నాడు కాబట్టి ఇప్పుడు ఆయన టార్గెట్ పెట్టారు.
అరే నేను దానికి సమాధానం చెప్పని అబ్బా. కత్తి మహేష్ తోని డిబేట్లు చేశాము, అందులో నేనే చేశా TV5 లో. ఐడియా తెలుసా, విజయవాడలో TV5 లో నేనే చేసా డిబేట్ అవుతుంది, అర్థమవుతుందా?
చేశారు చేశారు చేశారు.
లైవ్ లో ఇద్దరు పక్క పక్క కూర్చొని డిబేట్ చేశాము. అలాగే ప్రవీణ్ తోని కూడా ఆల్రెడీ మా హిందూ సమాజంలో ఉన్న కరుణాకరు, ఏది భాస్కర్ రాజు గారు, ఆల్రెడీ కొంతమంది బ్రాహ్మణులు కూడా వాళ్ళు చెప్పిన దాన్ని తప్పు నిరూపించి డిబేట్ చేసే లక్షణ టీవీ ఛానల్లో ఆల్రెడీ చేశాము.
తప్పు అని నిరూపించలేదు, ఇది తప్పు, ఇది
మధ్యలో మాట్లాడు,
ఒక నిమిషం ఆగండి పాస్టర్
నిరూపించలేదు, అది
మధ్యలో మాట్లాడు,
గారు, ఒక
నిరూపించడం ఏం లేదు.
మధ్యలో
నిమిషం ఆగండి,
అది
మాట్లాడు.
ఒక నిమిషం.
నీకు నిరూపించిన నువ్వు ఒప్పుకోవు, నువ్వు ఎందుకు ఒప్పుకోవు కానీ మధ్యలో మాట్లాడు, తర్వాత మాట్లాడు.
ఎక్కడ నిరూపించారు? ఆధారమే లేదు.
నేను ఎంత మంచి రాసుకున్నా పాయింట్, ఒక్కొక్క పాయింట్ చెప్తున్నా, నువ్వు రాసుకో అట్లా రాదు.
అవును,
ఓకే ఓకే, ఆయనతో డిబేట్ చేస్తారు, అది అయిపోయింది. ఇప్పుడు కూడా అంటే ఏ విధంగా అయితే మా దేవుళ్ళను ప్రశ్నిస్తుందో కర్మ సిద్ధాంతాన్ని మేము నమ్ముతాం. మేము మా కర్మ సిద్ధాంతం, మేము ఏ రోజు కూడా ఎవరి మీద దాడులు చేయము, ఎవరిని మర్డర్లు చేసి అలాంటి కల్చర్ అనేది మా దగ్గర లేదు, మా హిందూ సమాజంలో ఎప్పటికీ లేదు. కర్మ సిద్ధాంతం ప్రకారం ఎవరైతే కర్మ ఏ తప్పులు చేస్తారో వాడికి కర్మ సిద్ధాంతం ప్రకారం ఆ విధంగా చావు వస్తుంది. అందులో నెక్స్ట్ కర్మ సిద్ధాంతం ప్రకారం అదే కూడా రావచ్చు అన్న ఉద్దేశంతో పెట్టిన పోస్టర్ అయిపోయింది అది. ఇప్పుడు నేను ఒక 5 పాయింట్లు అన్ని ఏమైనా ఉన్నాయి డౌట్స్?
చెప్పండి, మీరు చెప్పండి.
ఇప్పుడు 5 పాయింట్లు వచ్చింది మాట్లాడతా, నన్ను మధ్యలో డిస్టర్బ్ చేయకండి, నాకు ట్రాక్ ఉంటుంది. మళ్ళీ praveen pagadala గురించి హమారా ప్రసాద్కి ఏం తెలుసు? ఆయన అనాథలను కొంతమంది పోషిస్తున్నాడు, వేషాలను కూడా మార్చి అమెరికా తీసుకుపోతుండు అని అన్న ఒక మాట అన్నాడు. అవసరమైతే రిపీట్ చేసి మళ్ళీ ఒకసారి వినండి.
అమెరికా తీసుకుపోతున్నాడని అనలేదు,
ఇప్పుడు
మార్చాడు వ్యభిచార గృహాన్ని కూడా.
వినమాను. వాళ్ళకి సహాయం చేయడం అమెరికా వెళ్ళవలసిన అవసరం ఉంది,
నేను ఏమన్నా వీడియో వినండి
ఓకే
వెళ్తాడని
అన్నాను,
ఓకే ఓకే
చెప్పాను.
నేను వీడియో వినండి అన్నా,
అన్నాడు.
వినండి వినండి, నో ప్రాబ్లం, మళ్ళీ రిపీట్ చేసుకోవచ్చు మీరు.
నేను అదే చెప్తున్నాను, ఆ పదాన్ని నేను అంత క్లియర్గా చెప్తున్నాను. నేను ఇక్కడ వేషము మార్చి అమెరికా తీసుకుపోవడం ఏంటి అదే
అమెరికా తీసుకెళ్తామని చెప్పలేదండి, మీరు
ఆ మాట
కదా,
దాన్ని ఆ మాట అనలేదు సార్.
అనలేదులే, ఆ మాట అనలేదు.
అది వాళ్ళు అలాంటి వాళ్ళు
అవసరమైతే ఒకవేళ
అదే కదా.
మార్చడానికి
ఉందంటే మనం దాన్ని మీరు ఎట్లా కావాలంటే వైరల్ చేసుకోవచ్చు.
చేసుకోమనండి,
అట్లా వ్యభిచార గృహం ఆయన అమెరికా వెళ్ళొస్తాడు.
నాకు వద్దబ్బా, నాకు అలాంటి కట్టింగ్లు బిట్టింగ్ వద్దు. నేను ఆయన మాట్లాడి ఒక మాట కూడా చెప్తున్నా.
పెట్టండి.
సరే ఇప్పుడు ఏమంటున్నా అంటే, సరే వారం తీసుకుపోవడం లేదు, ఆయన పోతున్నాడు అంటున్నావా? సరే ఇక్కడ పోదాం.
అట్లాగే
సరే ఈయన మార్చిన తర్వాతనే అమెరికా ఎందుకు పోతున్నాడు? ఫండ్ కోసం పోతున్నాడా? ఇక్కడ మతం మార్పులు చేసిన అనాథలకు పోతున్నాడు.
ఏమిటి ఆయనకి IT కంపెనీలు ఉన్నాయి సార్, అక్కడ బిజినెస్ చూసుకోవడానికి వెళ్తాడు.
మాట్లాడి వినయ సమాధానం
ఈయనకి తెలియదు ఒకటిది, మాతో డబ్బులు అంటాడేంటి?
చెప్పనండి, చెప్పనండి.
ఆయనకి IT కంపెనీలు ఉన్నాయి సార్ ఆయనకి.
ఆయన కూడా చెప్పనండి, ఆయన చెప్పనండి,
చెప్పండి, ఈయనకి తెలియదు కదా మాట్లాడుతున్నారు.
మేము కూడా ఐడియా, మాకు
ఆయన చెప్పనండి,
అయి ఉండొచ్చు, ఆయనకి IT company.
కూడా వ్యాపారస్తులమే.
ఇప్పుడు ఆయన ఫండ్స్కి వెళ్తున్నాడు, ఇవన్నీ ఆయనకు అవసరం లేదు. ఆయన IT కంపెనీలు ఉన్నాయి, ఆయన అడగకుండా స్వచ్ఛందంగా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు ఆయనకి.
మాట్లాడుతూ విను. రైస్ రైస్ అదే మరి మేము పనిచేసేది ఫండ్ కోసం, డబ్బుల కోసం
మాట్లాడండి, మాట్లాడండి, మీరు చెప్పండి, చెప్పండి.
చెప్పండి.
కానీ మేమేమో డబ్బులు అనేవి వ్యాపారం చేసి సంపాదిస్తాం.
చెప్పండి,
మీ పాస్టర్లు
వీళ్ళు అసలు డబ్బుల కోసం చేయరు, ఓన్లీ ఫోన్పే, గూగుల్ పే స్కానర్లు ఊరికే ఏదో పెడతారు అంతే, అడుక్కుంటాక పెడతారు, ఫండ్ కోసం కాదు.
డబ్బుల కోసం అడగరు. కిందన ఫోన్ పేలు గూగుల్ పేలు పెట్టుకోరండి వీళ్ళు ఎవరైనా. గూగుల్ పే ఫోన్ పేలు పెట్టుకోరు అసలు, అడగరు, అసలు అడగే అడగరు. గూగుల్ పే ఫోన్ పేలు పెట్టుకోకుండానే బతికేస్తారు వీళ్ళందరూ.
అసలు మాట్లాడడం మాట్లాడుతారు.
మాట్లాడండి, ఆయన కూడా చెప్పనివ్వండి, చెప్పనివ్వండి,
ఏం చేయాలి
చెప్పండి చెప్పండి చెప్పండి,
మీరు ఒక్క నిమిషం ఆగండి,
అది ఫండ్ వేరు, అడుక్కుంటాం వేరు.
అంతే కదా.
చెప్పనివ్వండి, ఆయన కూడా చెప్పనివ్వండి.
చెప్పనండి, మరి దాన్ని
అసలు ఏం
మీ ల్యాబ్ ఇక్కడ ఉన్నారు
ఏమంటారు?
మాట్లాడు మాట్లాడు.
సార్, ఆయన ఒకరు అయ్యారు, మాట్లాడండి, ఆయన కూడా
ఏం పర్లేదు, ఏం పర్లేదు.
మాట్లాడండి ఆయన.
మాట్లాడండి.
నేను ఆ మాట అనట్లేదు, వాళ్ళిద్దరిలో నేను ఒప్పుకుని అనట్లేదు, అటువంటి ఆ మాట తప్పది. ఓకే,
ఇద్దరు ఒకరు అనే అనుకోకుండా అనేసావు కదా. ఇంకా మేము
నేనన్నా అరే
నేనన్నాను
మీరన్నారు సరే, కానివ్వండి, కానీ మాట్లాడండి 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 సార్,
స్వామి, నువ్వు ఏంది, ఏం మాట్లాడుతున్నావు స్వామి?
మాట్లాడండి,
నువ్వు వినకుండా ఏదో మాట్లాడు.
మాట్లాడండి
నేను అంటే ఆ మాట,
మాట్లాడండి, మాట్లాడండి.
మాట్లాడండి.
నేను ఎప్పటికన్నా మాట.
సరే మాట్లాడండి, మీ పాయింట్ మాట్లాడండి.
సరే, వేషలు మార్చిండు, అమెరికా పోయిండు, దేనికి పోయిండు? ఫండింగ్ కోసమా?
పోలేదండి, వెళ్తాడు, ఇంకా వెళ్ళలేదు.
ఆయన అంటే మాట్లాడండి ఒక్క నిమిషం పాస్టర్ గారు.
చనిపోకపోతే వెళ్ళేవాడే కదా, చనిపోకపోతే వెళ్ళేవాడే కదా. అంటే దేనికి పోతున్నాడు? ఫండింగ్ కోసం పోతున్నాడా? అంటే ఇక్కడ మత మార్పులు చేసి ఇలాంటి కొన్ని కార్యక్రమాలు చేస్తూ విదేశాల నుంచి ఫండ్ తెచ్చుకుంటున్నారు అనేది, క్రైస్తవ సమాజం తెచ్చుకుంటున్నారు అనేది ప్రపంచం మొత్తం తెలిసిన విషయమే.
మీరేం చేస్తున్నారు?
నెక్స్ట్
కాదండి, వ్యభిచారులు వీళ్ళు ఎప్పుడైనా బాగు చేశారా?
లండన్ పోతున్నాం,
వ్యభిచారులు ఎప్పుడైనా వీళ్ళు బాగు చేశారా? ఆర్ఫన్స్ ఎప్పుడైనా వీళ్ళు 10 మందికి తిండి పెట్టారా?
పాకిస్తాన్ పోతున్నాము, బంగ్లాదేశ్ పోయి ఫండ్ తెచ్చుకుంటున్నాం
వాళ్ళ దత్తత
కనీసం
మేము, విదేశాల పోయి ఫండ్
తీసుకున్నారా?
జీరో సామాజిక
ఎవరికైనా చదువు చెప్పారా?
తెచ్చుకుంటున్నాం మేము.
స్పృహ వీళ్ళకి.
ఏది చేత కాదు, మళ్ళీ మాట్లాడితే మత మార్పిడి అంటారు.
చలో
10 మందికి ఎప్పుడైనా, నేను మళ్ళీ అడుగుతున్నాను,
క్లారిటీ
నాకు మిస్ అవుతుందా చెప్పండి.
నువ్వు ట్రాక్ కాదు ఆగండి, 10 మందికి ఎప్పుడైనా తిండి పెట్టారా? వీళ్ళు ఒక వేసిని మార్చారా?
సరే,
ఏమనంటే అంత మార్చి అంత బాగు చేసిన కూడా మన మత మార్పిడి వీళ్ళెవరండి అనడానికి?
కొంచెం వినయ
భారతదేశంలో మతం మారే హక్కు ప్రతి ఒక్కడికి ఉంది. వీళ్ళెవరు చెప్పడానికి?
ఇదే తుత్తులతనం అంటారు, దీన్నే అతి అంటారు.
వీళ్ళెవరు చెప్పడానికి? రాజ్యాంగం చెప్పిందా?
దీన్ని వినయ్య
రాజ్యాంగం చెప్పిందా?
ఆయన రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తాడు, ఆయన ఏం ఒప్పుకుంటాడు?
వీళ్ళెవరు వద్దని? అంతే.
వినయ్య
మరి రాజ్యాంగం అసలు అలా చెప్పాలంటే అమర ప్రసాద్ గారి భారతదేశం బతకడానికి అర్హుడు
ఆయన రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తున్నాడు కదా.
వాడు తన ఛానల్ పిలిచి నన్ను ఏమంటున్నంటే
కాదు అలాగనుకుంటే.
లే,
రాజ్యాంగం వ్యతిరేకిస్తున్నా ఆయన డిక్లేర్ చేస్తున్నాడు. చూడండి,
రాజ్యాంగాన్ని వ్యతిరేకించిన సందర్భాలు కొన్ని ఉన్నాయి లేదా?
సరే నేను చెప్తా, నేను సమాధానం చెప్తా, అది వ్యతిరేకి ఆ ప్రశ్నకు నేను చెప్తా, దానికి కూడా సమాధానం చెప్తా.
ఉన్నాయి. మీరు చెప్పండి.
నేను కూర్చున్నదే సమాధానం చెప్పడానికి.
ఎస్.
నెక్స్ట్ ఏమనంటే ఫస్ట్ స్టార్ట్ ఎవరు చేశారు అనేది ఒకటి వచ్చింది. మీరు ఎందుకు అని మీరు ఒక మంచి ప్రశ్న వేశారు. వాళ్ళు ఏమన్నారంటే వీళ్ళే ఫస్ట్ చేశారు. అసలు నేను ఫస్ట్ అక్కడ మీకు క్లారిటీ ఇస్తాను. నేను కర్ణాటక కావచ్చు, లలిత్ కావచ్చు, నేను కావచ్చు, లేకుంటే మేము ఇప్పుడు ఉన్న వ్యవస్థలో ఇప్పుడు పనిచేస్తున్న వాళ్ళందరం కూడా మా పాస్ట్ ఎక్స్పీరియన్స్ ఎంత ఉంది ఇందులో? గత 10 సంవత్సరాలు ఉంటుంది, 10 లేదా 12 సంవత్సరాలు ఉంటుంది. 10 to 12 years నుంచి ఇది ఈ వ్యవస్థ నడుస్తుంది. మేమంతా ఇన్వాల్వ్ ఉన్నాం. అంతకుముందు మేము లేం కదా, మేము లేం కదా. ఇప్పుడు ఏమంటారంటే మేము బైబిల్ గురించి మాట్లాడినాం కాబట్టి వీళ్ళు మాట్లాడుతున్నాం అన్నారు కదా. మరి అంతకుముందే రాసిన పుస్తకాలను తీసుకొచ్చి నేను ముందర పెడతా, దానికి ఏం చేస్తారు చెప్పండి?
ఏమండి సాహిత్య పరంగా ఆగండి, ఎవరు వద్దండి.
ఈ రోజు మీరు వచ్చారు, ఇంతకు ముందు కూడా మీలాంటి వాళ్ళు బోల్డు మంది ఉన్నారు,
నేను పాయింట్ అడిగింది అర్థమైందా?
అంబేద్కర్ గారు రాశారు సార్,
ఇంతకు ముందు కూడా మీలాంటి వాళ్ళు
అర్థమైంది,
ఎవరు అవసరం లేదు.
బోల్డు మంది ఉన్నారు.
అర్థమైంది, అర్థమైంది.
అంబేద్కర్ గారు రాశారు, ఆగండి, ఎవరు ఓపెనింగ్ చెప్తాం. అంబేద్కర్ గారు రాశారు, వీళ్ళు ఏమైనా మాట్లాడగలరా? ఎవరు హక్కు ఉన్నప్పుడు తప్పని నిరూపించాలి. సాహిత్య ప్రకారం పోరాటం చేయాలి.
పాయింట్ రాంగ్ పాయింట్ మాట్లాడి రాంగ్ పాయింట్ మాట్లాడుతున్నాను నేను.
మాట్లాడితే మా దేవి దేవతలు అంటున్నారు, మమ్మల్ని అంటున్నారు.
అరే
ఏమండి ఒక మాట చెప్తాను, యేసుక్రీస్తు నమ్మలేనోడు ఉన్నాడు, నమ్మినోడు ఉన్నాడు. యేసుప్రభుని అనలేదా? పుస్తకాలు రాయలేదా? దాన్ని సాహిత్య పరంగా ఎదుర్కోవడం మానేసి మా మతాన్ని అనేస్తున్నారు, మా మతాన్ని అనేస్తున్నారు అంటే ఇంకేం తెలియదనే కదా, వీళ్ళకేం రాదనే కదా దాన్ని.
ఏమి చేయలేరు జనాల పట్టడం.
మాట్లాడండి, ఆయన
చెప్పండి.
ఇప్పుడు పాయింట్ ఏంటంటే సాహిత్యం ఎవరికి తెలుసు ఎవరికి తెలియదు, ఈ తుత్తురుతనం ఇవన్నీ అప్పటి చూస్తూనే ఉన్నా. నేను చెప్పేది ఒకటి, వాళ్ళు అర్థం చేసుకునేది ఒకటి ఉన్నది. ఆ లైవ్ విషయాలు కూడా అర్థమవుతుంది. బాగా ఇంకోటి చేస్తుంది ఏంటంటే ఎవరు ఫస్ట్ స్టార్ట్ చేశారు అంటే ఇప్పుడున్న ఈ స్టేజ్ లో ఇప్పుడు వీళ్ళు కనబడుతున్నారు క్రిస్టియన్ మతం నుంచి, హిందూ మతం నుంచి మేము కనబడుతున్నాం కాబట్టి వీళ్ళు నువ్వు అడిగిన ఒక ప్రశ్నకు వీళ్ళేమన్నా అంటే మేమే స్టార్ట్ చేసినామని చెప్పి అన్నారు కాబట్టి మేము ఇంకా ఈ వ్యవస్థలో మేము రాకముందు నుంచే సాహిత్యాలు రాసిన పుస్తకాలు ఉన్నాయి, వక్రీకరించిన వీడియోలు ఉన్నాయి, అవన్నీ కూడా ఉన్నాయి. నీకు చూపిస్తే అప్పుడు మీరు ఏం చేస్తారని అడిగినా. దానికి అదే
వక్రీకరిస్తే సరి చేయాలండి, చూపించడం ఏంటి? వక్రీకరిస్తే సరి చేయాలా, తప్ప నిరూపించాలా?
పాయింట్ నీకు అర్థమైందా?
చెప్పనండి, ఆయన చెప్పండి, ఆయన మాట్లాడిన తర్వాత లేదు
బాగా పాయింట్ అర్థమైందా?
మాట్లాడండి.
మాట్లాడండి, మాట్లాడండి.
పాయింట్ అర్థమైందా? నీకు అర్థమైందా? అంటే మాకంటే ముందు నుంచే మీకు ఇలాంటి అంటే బైబిల్ ఏం లేదల్లా, ఆ నల్లట పుస్తకంలో ఏముండే చెప్పు పాపం, 1000 పేజీలు ఎంతో చెప్తావు అది చర్చను.
అంటే కరెక్ట్. నేను ఎన్ని పుస్తకాలు చెప్పు కరెక్ట్ కదా ఇప్పుడు అన్నాడు కాబట్టి ఆయన ఎన్ని పుస్తకాలు చెప్పానండి, ఆయన సాహిత్యం వాళ్ళకి తెలుసు కదా చెప్పానండి.
మరి అయ్యి మాట్లాడమబ్బా,
ఎన్ని గ్రంథాలు చెప్పండి, నేను అడుగుతున్నాను అమర్ ప్రసాద్ గారిని. హిందూ అని చెప్పుకున్నాడు కదా,
ఇప్పుడు
ఆయన చెప్పండి,
దగ్గర చెప్పానండి ఎన్ని గ్రంథాలు
మాట్లాడయ్యా,
ఆయన మాట్లాడినవాడు మాట్లాడితే
ఉన్నాయి, ఎన్ని గ్రంథాలు?
నా పెద్ద పేపర్ ఇయ్యనయ్యా,
నల్లట్ట పుస్తకం అంటున్నాడు కదా, ఎన్ని గ్రంథాలు ఉన్నాయి చెప్పానండి.
ఏమి చేయలేనప్పుడే నల్లటి పుస్తకం అనాలి మీరు.
ఏమి మాట్లాడి చేతనానికి సార్.
ఏమి చేయలేనప్పుడే విమర్శించాలి మీరు.
ఇప్పుడు ప్రవీణ్ పగడాల గురించి మాట్లాడితే నల్లట్ట పుస్తకం అంటున్నాడు ఈయన. మరి ఇది టాపిక్ డైవర్ట్ చేయడం కాదా? మీరు ఎక్కడ మాట్లాడాలి?
అసలు మాట్లాడాలా వద్దా?
మనం మళ్ళీ
మాట్లాడండి.
సైలెంట్ కూర్చున్నా,
పెట్టుకుందాం బైబిల్.
లేదు
నేను అంటాను బైబిల్ నీ పుస్తకాలు సనాతన గ్రంథాలు వర్సెస్
నేను సైలెంట్ కూర్చున్నా, నాకు మాట్లాడిస్తలేరు, వాళ్ళే
లేదు లేదండి,
బైబిల్ పెట్టుకుందాం. డిబేట్ రమ్మనండి,
మాట్లాడుతున్నారు.
లేదు మాట్లాడాలి, ఆయన కూడా ఆయన మాట్లాడినివ్వండి,
చర్చికి రమ్మనండి, నో ప్రాబ్లం, మేము రెడీ.
ఒక మాట భానుగారు ఇందాక ఒక మాట అన్నారు ఆయన, హిందువులు ఎవరి మీద దాడి చేయరు, హిందువులు ఎవరి మీద దాడి చేయలేదు, హిందువులు ఎవరి మీద దాడి చేయలేదు అన్నారు.
ఆయన మాట్లాడినివ్వండి, చెప్పండి సార్.
గ్రామ స్థాయిలో సువార్థికులు కొట్టింది ఎవడో, గ్రామ స్థాయిలో మందిరాల మీద దాడి చేసింది ఎవడో, గ్రామ స్థాయిలో మందిరాల మీద రాళ్లేసి కొట్టింది, ఈత మట్టలతో అలాగే కొబ్బరి మట్టలతో కొట్టి దాడి చేసి డ్రమ్ములు పగలగొట్టి పాస్టర్లను తరిమి తరిమి కొట్టింది ఎవడో.
గొడ్డలతో పాస్టర్లు నరికింది ఎవరు? గ్రహం స్టేట్ తగలబెట్టేసింది ఎవరు? మరి చెప్పానండి, మరి
ఈ రోజు ప్రవీణ్ పగడాల గారిని చంపింది ఎవరో
ఆలోచించమనండి ఆయన్ని. లేదు లేదని అంటున్నాడు కదా పాస్టర్ల మీద. ఒకసారి ఈయనకి ఇండియన్ స్టాటిస్టిక్స్ లో క్రైస్తవుల మీద జరుగుతున్న కమ్యూనల్ వైలెన్స్ ఏవైతే ఉన్నాయో ఒకసారి తీయమనండి.
ఒక నిమిషం, మీరిద్దరు కూడా ఒక 2 నిమిషాలు అలా ఉంటే.
ఇతనే.